దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం చూసుకున్నట్లయితే మానవుని యొక్క జీవితము చాలా చిన్న జీవితము. దేవుడు మనకి తోడుగా ఉన్నప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు అనేకటువంటి శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటిని చూసి మనం భయపడవలసినటువంటి పని లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే శిష్యులు కూడా ఉంటే ఏ పరిస్థితి వాళ్ళకి ఎదురైనప్పుడు ఏ విధంగా వారు ప్రవర్తించారో ఈ సమయంలో మనం చూసుకున్నట్లయితే మార్కు సువార్త 4 అధ్యాయము 35 నుంచి చూస్తే, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన ఎవరో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అద్దరికి పోదుమని వారితో చెప్పగా, ఇదిగో మనం ఇక్కడ నుండి ఆ దరికి వెళ్దాము. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు నుండి ఆ దరికి వెళ్ళారు కదా, ఎర్ర సముద్రం కూడా అడ్డొచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఎందులోనండి? చిన్న దోణి. ఇంక అక్కడ దోణులు ఏమీ లేవా? చిన్న దోణిలోనే తీసుకెళ్లారు వాళ్ళు. ఆయన ఉన్న పాటున చిన్న దోణిలోనే తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. చిన్న దోణిలో తీసుకుని వెళ్ళారు. ఆయన వెంట కూడా అనేకవంటి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, చిన్న జీవితం మనది. మోషే గారు అంటున్నారు కదా, ఇదిగో మనిషి యొక్క జీవితము 70 సంవత్సరాల ఆయుస్సు, ఒకవేళ అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అంటే చిన్నపాటి జీవితము. మనకి ఎన్ని శ్రమలు చూడండి. చిన్నపాటి జీవితము పెద్ద తుఫాను, చిన్న ధోనే పెద్ద తుఫాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఏ దోణిలో ఎక్కారండి? చిన్న దోణిలోనే. ప్రియ సహోదరి సహోదరులారా, మనం అనుకోవచ్చు, అయ్యో నేను చిన్నవాడిని, ఎందుకు పనికిరాని వాడిని అని అనుకోవచ్చు. దేవుడికి కావాల్సింది గొప్ప గొప్ప వారి ఇంట్లో ఆయన పుట్టలేదండి, జన్మించలేదు. పశువుల పాకలో అక్కడ జన్మించాడు ఆయన. తన్ను తాను తగ్గించుకున్నాడు ఆయన. మనం అనుకుంటాం చిన్నవాడు కానీ ఆ చిన్న దోణిలోనే ఆయన ఎక్కాడు. ఇదిగో చిన్న వాళ్ళం ఏంటంటే మనలో కూడా, మన హృదయంలోనూ కూడా ఆయన రావటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిజంగా మనం ఆయన్ని ఆహ్వానిస్తున్నామా? ఆ చిన్న దోణిలో ఎక్కడైనా కానీ పెద్ద తుఫాను. మన జీవితాలు కూడా చిన్నపాటి జీవితం. ఇదిగో మనుషుని యొక్క జీవితము గడ్డి పువ్వు లాంటిది, నీటి బుడగ లాంటిది, నీటి ఆవిరి వంటిది.
అలాంటి జీవితానికి పెద్ద తుఫాను రేగి ఆయనున్న ధోని మీద అలలు కొట్టినందున ధోని నిండిపోయెను. ధోని నీటితో నిండిపోయినప్పుడు ఏమవుతుందండి? మునిగిపోతుంది. మనం కూడా మనకున్నటువంటి ఆరోగ్య, ఆర్థిక అనేకటువంటి ఇబ్బందులు బట్టి అయ్యో నా చిన్నపాటి జీవితానికి ఏంటి ఇన్ని సమస్యలు అని మనం అనుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ధోని చిన్నదే కానీ ఎక్కిన వారు సాక్షాత్తు రక్షకుడు ఎక్కాడండి ఆ చిన్న ధోనిలో. చిన్నవారమైనటువంటి మనలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మనతోటి స్నేహం చేయడానికి, మనతోటి సహవాసం చేయడానికి, మనలో జీవించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం నిజంగా ఆయన్ని ఆహ్వానించే వరకు ఉన్నామా? అప్పుడు ఆయన ధోనె అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. ఆయన నిద్రపోతున్నాడండి. ప్రభువారు ఉన్నారు. మనం కూడా ఒక సమస్య వచ్చేటప్పటికి మనం కూడా ఏమైపోతాం? ఓ కంగారు పడిపోతాం, భయపడిపోతూ ఉంటాం. అందుకే మన జీవితం ఎలాంటిదండి నిజంగానే. రెండో సమూయేలు గ్రంథంలో మనం చూస్తే, రెండో సమూయేలు గ్రంథంలో మన జీవితాలు కూడా అట్టి రీతిగానే ఉన్నాయి. రెండో సమూయేలు గ్రంథము 14 అధ్యాయము 14 వచనంలో చూస్తే, మనమందరము చనిపోదుము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము. మనమంతా కూడా ఈ లోకంలో యాత్రికులై ఉన్నాం కదండి. చిన్న చిన్న పాటి జీవితాలే కదా, వీటిని ముగించుకోవాలి కదా. మన జీవితాలు ఎలాగున్నాయంట? నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నామంట. నేల మీద నీళ్లు పడిపోయినాయి అనుకోండి, ఒలికిపోయినాయి అనుకోండి, నీళ్ళు ఒలికితే మరలా ఎత్తగలమండి మనం? అలా ఉన్నామంటండి మనం. అలాంటి జీవితాల్లోకి, ఎత్తలేనటువంటి అటువంటి జీవితాల్లోకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన జీవితాల్లోకి వచ్చాడండి. మనల్ని రక్షించడానికి, మనల్ని ఓదార్చడానికి, మనకి ధైర్యాన్ని ఇవ్వటానికి, మనతో ఉండటానికి, మనకి వెలుగునివ్వటానికి, మనలో వెలుగును నింపడానికి ఆయన వచ్చాడంటే మనం భయపడవలసిన అవసరం లేదు. కానీ వీరు ఆయన నిద్రించుచుండెను, వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా? ఎవరికండి చింత లేదు కదా, మనకు యేసు పుట్టేను. ఆయనకి చింత లేదా? ఆయన ఎవరి కోసం వచ్చారు? మన కోసమే. అనేకమైన దోణులు ఉంటే ఆ చిన్న దోణి ఎందుకు ఎక్కాడైనా? ఆ చిన్న దోణి మీదకి ఎందుకు తుఫాను వచ్చింది?
ఈ లోకానుసారంగా మనకు కూడా అనేటువంటి శ్రమలు వస్తాయి. క్రైస్తవులకే వస్తాయి, దేవుని నమ్ముకున్నటువంటి వారికే వస్తాయి. కానీ మనం భయపడాల్సిన పని లేదు. బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. గాలి ఆయన మాట వింటుందండి, సముద్రం ఆయన మాట వింటుందంటే మరి దేవుని మాట మనం వింటున్నామా? దేవునికి లోబడుతున్నామా? మరి మన జీవితాన్ని ఆయన మార్చలేడా? ఆయన మాట సెలవిస్తే చాలండి, మన బ్రతుకులు మారతాయి, మన జీవితాలు మారతాయి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చిన్నపాటి జీవితాలే కదా అని మనం అనుకుంటున్నాం. ఇదిగో ఆ చిన్నపాటి జీవితాలనే దేవుడు బాగు చేయటానికి మనలోనికి వచ్చాడు, మనతో పాటు ఉండటానికి ఆయన వచ్చాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఆయన మనలో ఉండటానికి, ఆ చిన్న దోణులు ఎక్కడానికి ఆయన అసలు ఆయన ఎక్కగలడండి? ఆయన అది ఈ లోకంలో పెద్దవారైతే ఒక మంత్రి వస్తున్నాడు, ప్రధానమంత్రి అంటే ఏం చేస్తారని. మరి అలాంటిది సర్వ సృష్టికర్త చిన్న దోణులు ఎక్కడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చూసేది మన రూపాల్ని, మనకున్న బలగాన్ని, లేకపోతే పలుకుబడిని, ధనాన్ని కాదు, మన హృదయాన్ని చూస్తాడు. వారు చిన్నవారా పెద్దవారా ఆయనకి అది కాదండి, మనసు కావాలి. దేవుడు ఆ చిన్న దోణులు ఎక్కాడు. ఇదిగో చిన్నపాటి జీవితం మన జీవితాల్లో కూడా ఆయన వచ్చాడంటే మరి మనం దేని విషయంలో మనం భయపడాలి? గాలి ఆయన మాట విన్నది, సముద్రం ఆయన మాట విన్నది, నిమ్మలించింది. అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మలేక ఉన్నారా అని వారితో చెప్పిన వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవని ఒకరితో ఒకడు చెప్పుకున్నారు. ఇంకా వారికి ఇంకా అర్థం కాలేదు మనకులాగే. మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకా నమ్మలేక ఉన్నారు, మీరు నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని అంటున్నాడు కదా ఆయన. మీరు ఇంకా నమ్మలేకపోతున్నారా అని అన్నప్పుడు మీరు ఎందుకు భయపడిపోతున్నారు అన్నప్పుడైనా వారు మిక్కిలి భయపడ్డారో, అమ్మో ఈయనెవరు, గాలి లోబడుతుంది, సముద్రము లోబడుతుంది ఈయనకి అని వారు మిక్కిలి భయపడ్డారంటే, ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క చేతులు సమస్తములు ఉన్నాయి. ఆయన మాట సెలవిస్తే, ఆయన ఆజ్ఞాపిస్తే చాలు. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో జీవం ఉన్నది. చిన్న జీవితాలు అవును, నేల మీద పడిపోయినటువంటి, నేల మీద ఒలికిపోయినటువంటి నీళ్ళ వల్ల మనం ఉన్నాము, మరలా ఎత్తలేము. కానీ ఆయనండి మన జీవితాన్ని బాగుపరిచేది, మన జీవితాన్ని సరిదిద్దేది, మన జీవితాన్ని కట్టేది. ఆయన కట్టలేని బ్రతుకు, మార్చలేనటువంటి జీవితము ఏది లేదు. ఇదిగో ఆ చిన్న దోణిలోనే అనేకమంది దోణులు వచ్చినాయి. మరి వారెందుకు మరి భయపడలేదు?
సాతానుగాడు ఏంటంటే తన బిడ్డల మీద ప్రభువారు ఉన్నారు కదా, అక్కడే శ్రమ వస్తుంది. మనం వాటిని చూసి మనం భయపడటం కాదు, కానీ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే ఏ శ్రమ వచ్చినా ఏ ఇరుకొచ్చినా సరే ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు అని మనం నమ్మినట్లయితే దేవుడు మన జీవితం పట్ల గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, మానవుని యొక్క జీవితం ప్రభా 70 సంవత్సరాల ఆయుష్ ప్రభా, అధిక బలం ఉన్నట్లయితే 80 సంవత్సరాలు అయ్యా, చిన్నపాటి జీవితం అయ్యా. ఇదిగో దేవా, గడ్డి పువ్వులంటూ వాళ్ళమయ్యా మేము. మా చిన్న జీవితాల్లోకి నువ్వు ప్రవేశించావయ్యా. మమ్మల్ని రక్షించడానికి, మా జీవితాలను వెలుగులు నింపడానికి నీవు మా దగ్గర ఉన్నప్పుడు అయ్యా మేము భయపడాల్సిన అవసరం లేదయ్యా. ఒకవేళ ఈ దినాన్నయ్యా ఎవరైనా భయపడిపోతున్నారేమో, ఎవరైనా బాధపడుతున్నారేమో, ఇదిగో దేవా నువ్వు నీకు చింత లేదేమని అనుకుంటున్నారేమయ్యా. ఇదిగో దేవా, నువ్వు మా చింత యావత్తును నీ మీద వేసుకున్నావు ప్రభా. ఇదిగో దేవా, నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మేము నీకు దగ్గరగా జీవించడానికి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.